హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే మీరు అందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రై చేశాను. నేనైతే ఎగ్ ఫ్రై అంటానండి. మీరు దీనికి ఏం పేరు పెడతారో కామెంట్లో అయితే తెలియజేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఎలా చేశానో ఏంటో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. రండి, ఇప్పుడు ఏమేం కావాలో కూడా చూపిస్తాను, చూసేయండి. కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే నేను సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి, మీ కర్రీ క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ అయితే తీసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి మసాలా పేస్ట్ అండి. ఇందులో ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, చెక్క, లవంగా, ఇలాచి ఇవన్నీ వేసి పేస్ట్ అయితే చేసుకున్నానండి. చాలా బాగుంటుంది టేస్టు. అలాగే ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకు ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఈ కట్ చేసిన ఆనియన్ అయితే వేసేసుకున్నాను. ఆనియన్ కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి ఎగ్ ఫ్రైకి, చూసారు కదా, అందుకే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో అయితే వేయించుకుంటూ అయితే ఉండాలండి, మాడిపోకుండా. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. మసాలా పేస్ట్ కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి అయితే మీరు సాల్ట్ అయితే వేసుకోండి. ఇది బాగా కలుపుకోవాలండి. సాల్ట్ అవి వేసాను కదా, బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగే వరకు అయితే వేయించుకోవాలండి, ఆయిల్ బయటకు వచ్చే వరకు. అలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇలా మధ్యలో గ్యాప్స్ అయితే పెట్టుకొని ఎగ్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే సిక్స్ ఎగ్స్ వేసుకున్నాను. మీ కర్రీ క్వాంటిటీని బట్టి అయితే మీరు ఎగ్స్ అయితే వేసుకోండి. అలా ఎగ్స్ వేసేసుకుని మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. చూసారు కదా, కలిసిపోకుండా ఎంత మంచిగా వేగుతున్నాయో. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పుకుంటానండి. ఒకవేళ మీకు అలాగే కావాలనుకుంటే ఎగ్గులాగే ఉంచేసుకోవచ్చు. ఇంకా ముక్కలు ముక్కలుగా కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవచ్చు అండి. నేనైతే ముక్కలుగా చేసేస్తాను. రెండో సైడ్ కూడా తిప్పిన తర్వాత అలా మూత పెట్టి అయితే బాగా వేయించుకోవాలండి. లైట్గా వాటర్ కూడా పోసాను, ఆ క్లిప్ ఎక్కడ మిస్ అయిపోయింది. ఎక్కువ వేయకూడదండి, కొంచెం వాటర్ వేసి అయితే ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ కర్రీకి ఏం పేరు పెడతారో కూడా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching friends.